హాయ్, ఈరోజు మనం ఇంతకుముందు వీడియోలో ఏం చెప్పుకున్నాం? సాక్షి కోర్టుకు రాకపోతే ఏమవుతుంది, వచ్చి సాక్ష్యం చెప్పకపోతే ఏమవుతుంది, కోర్టు ఎలాంటి పనిష్మెంట్ ఇస్తుంది చెప్పుకున్నాం. ఇప్పుడు కోర్టులో ఉద్దేశపూర్వకంగా తప్పుడు సాక్ష్యం చెప్తే ఏం శిక్ష విధిస్తారు? తప్పుడు సాక్ష్యం అంటే ఏమిటి? తప్పుడు సాక్ష్యం అంటే అతనికి ఆ విషయాల మీద అవగాహన లేకుండా అది తప్పని అతనికి ప్రత్యక్షంగా తెలిసి కూడా కోర్టులో సాక్ష్యం చెప్తే దాన్ని తప్పుడు సాక్ష్యం అంటాం. తప్పుడు సాక్ష్యం అంటే తెలియని విషయం చెప్పడమే కాకుండా తప్పుడు సాక్ష్యం అంటే తెలిసిన విషయం చెప్పకపోవడం కూడా తప్పుడు సాక్ష్యమే. ఎలా అంటే ఏదైనా ఒక కోర్టులో ఓత్ తీసుకొని చెప్పడాన్ని కోర్టులో సాక్ష్యం చెప్పడం అంటాం. పోలీసుల ముందు సాక్ష్యం చెప్పడం వేరు వాంగ్మూలం, కోర్టులో ఓత్ తీసుకొని అంటే ప్రమాణం చేసి కోర్టులో సాక్ష్యం చెప్పేటప్పుడు తప్పుడు సాక్ష్యం చెప్పడం. అట్లాగే వన్ సిక్స్టీ ఫోర్ సిఆర్పిసి కింద ఏదైనా కోర్టులో ఒక సాక్షి యొక్క వాంగ్మూలాన్ని నమోదు చేస్తే దానికి విరుద్ధంగా ఏదైనా సాక్ష్యం చెప్పినట్లయితే, అంటే అతను ఏదైతే తెలుసని కోర్టులో చెప్పాడో, జడ్జి గారి ముందు కోర్టులో ఏమైతే చెప్పాడో అది తెలియదని కానీ దాన్ని సపోర్ట్ చేయకుండా చెప్పినట్లయితే, అంటే దానికి విరుద్ధంగా చెప్పినట్లయితే అది కూడా తప్పుడు సాక్ష్యం అవుతుంది. ఈ తప్పుడు సాక్ష్యానికి కోర్టులో చెప్తే, ఓత్ తీసుకొని కోర్టులో చెప్తే, అంటే ప్రమాణం చేసి కోర్టులో అబద్ధం చెప్తే ఏడు సంవత్సరాలు జైలు శిక్ష. అట్లాగే ఏదైనా అథారిటీ ముందు, అది అథారిటీ క్వాజీ జ్యుడిషియల్ కావచ్చు, ఏదైనా ఒక కమిషన్ ముందు కావచ్చు, ఎవరి ముందైనా సరే ఓత్ తీసుకొని తప్పుడు సాక్ష్యం చెప్తే, చెప్పవలసిన సాక్ష్యం చెప్పకపోతే కోర్టులో అయితే ఏడు సంవత్సరాలు జైలు శిక్ష వేస్తారు. అలాగే క్వాజీ జ్యుడిషియల్ ముందు లేదా కమిషన్ ముందు అట్లాంటి దగ్గర ఎక్కడైనా తప్పుడు సాక్ష్యం చెప్తే మూడు సంవత్సరాలు జైలు శిక్ష మరియు ఫైన్ విధిస్తారు. అందరూ అనుకుంటామంటే తప్పుడు సాక్ష్యం అంటే తెలియని విషయం మాత్రమే చెప్తే తప్పుడు సాక్ష్యం అనుకుంటారు. కాదు, తెలిసిన విషయం చెప్పకపోవడం కూడా తప్పుడు సాక్ష్యం.